TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం మధ్యస్థంగా ఉన్నాయి ఫలితాలు. మరి ఈ యొక్క ఫలితాల్లో అప్పులు బాగా వస్తాయి. Tula Rashi వారికి అప్పులు బాగా తీసుకోండి, ఇల్లులు కట్టండి, వ్యాపారాలు చేయండి. అష్టమ గురుడు మీకు అప్పులు ఇప్పిస్తాడు. కష్టాలు అనేటటువంటి దాంట్లోనే మీకు చక్కగా ఈ అప్పులు ఇప్పించి మిమ్మల్ని కొంచెం శాంతం చేస్తాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో చాలా బాగుంటుంది. రొటీన్గా వెళ్ళేటటువంటి పనిని ఎవరు తీసేరు కాబట్టి జాబుకి వచ్చేసరికి ఇన్సెక్యూరిటీ అనేటటువంటిది లేదు, సెక్యూరిటీ మీరు. ఇక కష్టపడతారు మీరు, ఆ కష్టానికి తగినటువంటి ఫలితం మీకు వస్తుంది. మీ పిల్లలకు కూడా మీరు కావాలనుకున్న కాలేజీల్లో సీట్లు రావడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. అయితే Tula Rashi వారు అంతా కూడా మరి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్తూ ఉంటారు. ఎడ్డవంటే తెడ్డవని వాదిస్తూ ఉంటారు. ఈ యొక్క లక్షణాన్ని కనుక ఈ వారం మార్చుకోకపోతే కొంచెం మీకు శత్రువులు పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. గొడ్డు చాకరీ చేస్తారు. ఆ చాకరీని కొంచెం తగ్గించండి, ఎముకలన్నీ కూడా అరిగిపోతాయి. మరి ఈ యొక్క Tula Rashi వారికి రైతులు బ్రహ్మాండమైన పంట పండిస్తారు, చక్కగా మంచి ఫలితాలు వస్తాయి. శత్రువులు మీకు మిత్రులుగా తయారవుతారు. మరి జాగ్రత్త జాగ్రత్త అని మీ యొక్క స్నేహితులు మీకు హెచ్చరిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీకు మీ యొక్క కర్మ మిమ్మల్ని గుద్దుతూనే ఉంటుంది, మిమ్మల్ని ముట్టుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త ఈ యొక్క Tula Rashi వారు. అలాగే Tula Rashi వారికి రైతులకి మంచి పంట, ఖరీదైన వస్తువులు కొంటారు. ధనం లేనటువంటి, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ధనాధిపతులు అయిపోతారు మీరు. మీ యొక్క ఇళ్ళు, స్థలాలు అన్నీ ఉంటాయి, కానీ అద్దెలకు ఎవరు ఉండరు. ఆ విధంగా ఈ యొక్క Tula Rashi వారికి ఈ వారం ఉంటుందన్నమాట. అలాగే విద్యార్థులు, మీరు ప్రేమ వ్యవహారాల్లోకి దూసుకెళ్ళిపోతారు. అందుకని ఎగ్జామ్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతారు, గ్యారంటీ, ఇందులో డౌట్ లేదు. ఈ వారం రోజులు మీ తల్లిదండ్రులు మీ చేత చీ చీ అని మిమ్మల్ని తిడుతుంటే సిగ్గు శరం లేకుండా ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ప్రేమ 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 అని వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ యాటిట్యూడ్ మార్చుకోండి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే, ఈ శుక్రుడు, శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, తెల్లని రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణికి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమం అసలే శ్రావణ మాసం జరిపించుకోవడం ద్వారా మీకు మీ పిల్లలు ఈ ప్రేమ వ్యవహారాల నుంచి బయటకు వచ్చేస్తారు. గ్యారంటీగా బ్రహ్మాండంగా మీకు సుఖాన్ని ఇస్తారు. కష్టపడి చదువుకుని వాళ్ళ జీవితాలను బాగు చేసుకుంటారు.